హాయ్ మాయా, హలో నమస్తే, అస్సలం అలైకుం, welcome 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 back to the new vlog. మాయా పొద్దున్న నుంచి కూడా ఫుల్ బిజీ. ఎప్పుడో 7ంటికి రెడీ అయిపోయాం, ఇప్పుడు వచ్చేసరికి 11 అయింది. ఇప్పుడు మ్యాటర్ ఏంటంటే నిన్న గణపవరంలో మా చుట్టాలు పెళ్ళి అయింది కదా, ఇప్పుడు వైజాగ్ వెళ్తున్నాం అనమాట, పెళ్లి కొడుకు వాళ్ళ ఊరు.
ఎస్,
ఇదిగోండి బస్సులు వచ్చేసి వెయిట్ చేస్తున్నాయి, అందరూ ఎక్కుతున్నారు. 9ంటికి వెళ్ళాలనుకుంటే మార్నింగ్ 11 అయింది. ఇప్పుడు వెళ్ళిపోవాలి. అయితే బస్సు ఖాళీ ఉంటే బస్సు ఎక్కేద్దాం, ఒకవేళ బస్సు ఖాళీ లేకపోతే కారులో వెళ్దాం అని చెప్పేసి ఆ పక్కన ఉంది కారు కూడా సర్వీసింగ్ చేయించుకున్నాం. కాకపోతే చూడాలి, బస్సు అందరూ ఎక్కిన తర్వాత ఖాళీ ఉంటే బస్సులో, లేకపోతే కారులో. వీడియో అయితే చాలా బాగుంటుంది. వీడియోలోకి వెళ్ళే ముందు లైక్ చేయడం మర్చిపోద్దు. మాయా చేలో పావు గంట ముందు దాకా మొత్తం సీట్లు ఖాళీ ఉన్నాయి. కరెక్ట్గా పావు గంట మొత్తం ఫుల్ అయిపోయింది. ఇంకా లాస్ట్కి కారులో వెళ్తున్నాం, డీజిల్ పెట్రోల్ కొట్టించుకుంటున్నాం. చూడండి మొత్తం చెమటలకి ఎలా తడిసిపోయిందో, మామూలుగా లేదు వేడి. వీడు పొద్దున్నే 7ంటికి స్నానం చేశాడు, జిడ్డు మొహంగా 4 రోజులు స్నానం చేయలేడు ఎలా ఉండడు అలా ఉన్నాం.
నేను ఇప్పుడు అలాగే జరిగిందిలే పనంతా కూడా. నేను శుభ్రంగా నైట్ ప్యాంటు టీ షర్ట్ వేసుకొస్తాను అంటే నన్ను వేయించారు బ్లాక్ కలర్.
ఇప్పే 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 వేసుకో, కారులోనే కదా, సైడ్ ఆపుతాం తుప్పల్లో ఏమన్నా.
ఏంటి ఇప్పే? ఓకే మార్చేస్తాను.
ఇప్పుడే హైవే మీద ఆగామన్నమాట. ఎందుకు అంటే ఆ బస్సులో భోజనాలు ఉన్నాయి, అవన్నీ ఇక్కడ బస్సు ఆపిచ్చి ఈ సైడ్ ఎక్కడన్నా బస్సు పెట్టేసి, చెట్టు ఉంది కదా చెట్టు కింద భోజనాలు. ఒరే గబుక్కుని కాకిరెట్ట పెడతారు మళ్ళీ, బొక్కలే చట్నీ అనుకుంటారు. ఇక్కడ భోజనాలు గట్టా చేయాలి, అందుకని ఒక సైడ్కి ఆపామన్నమాట. ఎంత వేడిగా ఉందంటే మామూలు వేడిగా లేదు, బస్సు వాళ్ళకి ఇంకా వాళ్ళు తీరిపోద్ది. ఇప్పుడే లైవ్ లొకేషన్ పంపారు వాళ్ళు. ఇప్పుడు దగ్గరికి వచ్చిన తర్వాత ఏ పైలట్ బండా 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 పనాలి.
అలీగారిని వెళ్ళి రోడ్డు మీద నుంచోబెట్టారు, దెబ్బకి ఆగిపోతాం.
అలీ ఇదేం చేయట్లేదు కదా అక్కడ, సైలెంట్గా మూల నిలబడితే భయం వేసింది నాకు. భోజనాలు తినాలి మనం. వచ్చేస్తుంది వచ్చేస్తుంది బస్సు వచ్చేస్తుంది, అదిగోండి. ఫోన్ చేయి ఫోన్ చేయరా, బస్సు బస్సు ఆపు. చూసారా? చూసాడా? చూసాడు చూసాడు. అయ్యా బండోడి మీదకి వెళ్ళిపోయాడు.
ఆపండి ఆపండి సైడ్.
పాపం పాపం రా, అరే చూసుకోలేదు అనుకుంటా, బ్లైండ్ స్పాట్లో ఉన్నాడు. మా తినేసి అక్కడ ప్లేట్లన్నీ క్లీన్ చేసేసి రిటర్న్ స్టార్ట్ అయిపోయాం. ఎందుకండి బ్రిడ్జ్ మీద ఉన్నాం. మళ్ళీ ఏం బ్రిడ్జ్ ఇది?
Godavari bridge,
Yes, Godavari bridge.
cement bridge.
ఇంకా మాకు ఎలా కాదనుకున్నా ఒక 4 అవర్స్ పడుతుంది. ఇప్పుడు టైం వచ్చేసరికి 2:30 అయింది. చూద్దాం ఏ టైంకి రీచ్ అవుతాము. ఇప్పుడే మేము కత్తిపూడి అనే ఊర్లో ఆగామన్నమాట. ఎందుకంటే చిన్నోడుని వాళ్ళ డాడీ ఇద్దరు వస్తున్నారు ఇప్పుడు పెళ్ళికి మాతో పాటు రావడానికి. అయితే ఆడు చూడండి తినట్లేదు రాడు.
ఆడు లాగ్ చేసుకుని వచ్చేస్తున్నాడు రా. ఇగో ఎక్క కోసమే
ఎవరైనా బతకడం కోసం తింటారు, ఈడేమో తినడం కోసం బతుకుతున్నాడు. ఈడు రావడం రావడం చూడండి.
2 ప్యాకెట్లు అవి కొట్టేశాడు. 2
ఏంట్రా కప్పు గెలిచింది ఏం మాట్లాడట్లేదు, ఏం లేదు.
ఈ సల్ల కప్పు నందే.
నువ్వు మీరే మర్చిపోయారు కప్పు గెలిచినట్టు.
నమ్దే కాదు, నమ్దు
ఇంకా ఏం చేస్తాం.
నమ్దు నమ్దు.
కరెక్ట్గా వైజాగ్ ఎంట్రన్స్లో ఉన్నాం. ఫుల్ టైర్డ్ అయిపోయాం. లేటు లేటు లేటు, మొత్తం లేటు. టీ తాగుదామని చెప్పేసి ఆగామన్నమాట. ఇన్ని రోజులు ఆర్సీబీకి కేవలం ఇలాంటి కప్పులే అనుకున్నాం, కానీ నిన్నటి ప్రభావం ఏంటో కానీ కప్పు కూడా వచ్చింది.
ఈసారి కప్పు నమ్దే
అప్పటి నుంచి హడావిడి చూడలేకపోతున్నాం. ఏ గెలుస్తుంది అనుకున్నావరా? నిజం చెప్పు.
అనుకుంటాను మాయా, ప్రతి ప్రతి ఇయర్ కప్పు కొడతామని అనుకుంటాం.
ఈ ఇయర్ కొడుతుంది అనుకున్నావా? నేను చెప్పు. ఫైనల్స్ అరే శ్రేయస్ అయ్యర్ అవుట్ అయ్యే వరకు కూడా నువ్వు నిజం చెప్పు, గెలుస్తుంది అనుకున్నావా మీ టీము?
ఈసారి మాత్రం
ఫస్ట్ ఇన్నింగ్స్ అయిన తర్వాత గెలుస్తుంది అనుకున్నావా? నిజం చెప్పరా.
అనుకున్నా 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 అనుకున్నా.
బలంగా కోరుకున్నాం మా ఆర్సీబీ వాళ్ళు, బలంగా కోరుకున్నాం.
కోరుకున్నారు. ఓన్లే ఈ సంవత్సరం అయినా కొట్టారు వాళ్ళు. నిజంగా రా, మీరు ఎంత అనుకున్నారో తెలియదు కానీ మీరు కప్పు కొట్టాలని మాత్రం సిఎస్కే ఫ్యాన్స్ గట్టిగా అనుకున్నారా?
ఓహో,
మాయా ఎందుకు ఒకటి అడుగుతాను, కరెక్ట్గా చెప్పు.
అడగండి.
రాత్రి నిద్రట్టిందా మీకు?
ఎందుకు నిద్రట్లేదు?
ఆర్సీబీ కొట్టిందిగా.
విరాట్ కోహ్లీ అక్కడ ఏడుస్తుంటే మా కళ్ళల్లో నీళ్ళు తిరిగినాయి. మేము విరాట్ కోహ్లీ ఫ్యాన్, బట్ ఇదిగోండి ఇలాంటి తెపాలం ఫ్యాన్ వల్ల, ఈ చిన్నోళ్ళ లాంటి ఫ్యాన్స్ వల్ల కొంచెం గైస్ ఊరికే ఫన్ ఫన్ చిన్నోడు నేర్పిద్దామని అంతే. నాకు ఆర్సీబీ అన్న ఆర్సీబీ ఫ్యాన్స్ అన్న చాలా ఇష్టం.
భయపడ్డా భయపడ్డాడు భయపడ్డాడా.
పిల్లాడు తెలియదు పాప, దొండకాయ. మా ఇప్పుడే వైజాగ్ రీచ్ అయిపోయాం. భోజనం కూడా చేసేసి సరదాగా బీచ్కి వెళ్దామని చెప్పి స్టార్ట్ అయ్యాం. ఇక్కడ నుంచి ఒక 20 కిలోమీటర్స్ చూపిస్తుంది. బీచ్ పేరు ఏంట్రా?
యారాడ్ బీచ్.
యారాడ బీచ్ అంట. చూద్దాం అక్కడ హడావిడి ఎలా ఉంటుందో. కానీ పులుసు కారిపోయింది, మామూలు కాదు. మాయా బీచ్ కనే బయలుదేరాం కానీ ఆ రోడ్డు ఎంత భయంకరంగా ఉందంటే
సైతాన్లు తిరుగుతున్న రోడ్లలో ఉంది.
అసలు చాలా భయంకరంగా ఉంది. అదేదో రీల్స్ లో కనిపిస్తుంది కదా, ఏంటి గుడ్లు కారు మీదకి ఇసిరి కత్తులు పట్టుకుని పరిగెడుతూ ఉంటారు సార్, అలాంటి రోడ్లు అనిపించింది. ఈ అర్ధరాత్రులు బీచ్ ఎందుకురా అని చెప్పేసి వెనక్కి వచ్చేసాం
ఈడు అది కాదు,
గలీజ్గా.
కట్ చేసేది.
ముందు ఈడు భయపెట్టేస్తున్నాడు ఆ రోడ్డుకి వెళ్తుంటే, గుడ్లు కొట్టేస్తారు అద్దాల మీద జాగ్రత్త అని.
ఈడు మాయా మాయా గుడ్లు కొడతారు గుడ్లు కొడతారు చూడు. ఇప్పుడు ఈడు సగం భయపెట్టేసరికి ఇంకా వెనక్కి వెళ్ళిపోతున్నాం రూమ్ కి.
ఈడు తలకాయ మీద కొట్టేసేవాడు గుడ్డు తీసుకుని దొరుకుంటే గుడ్డు మాత్రం
ఇప్పుడైనా కొట్టచ్చు.
కొట్టొచ్చా?
ఇప్పుడే మండపానికి వచ్చాం. అయితే ఇక్కడ మా ముందు ఒక దివ్యజ్యోతి, అగ్నిజ్యోతి, ఇంకేం జ్యోతులు ఉన్నారా? అరే అలీ ఇంకా ఇక్కడ జ్యోతుల
అది మహాజ్యోతి, గ్యాస్ జ్యోతి, అది
అఖండ జ్యోతి.
అదిగోండి అదిగోండి అక్కడ చివరి చూసారా మంట. ఇంతకీ అది ఏంటంటే ఇక్కడ పక్కనే కోరమండల్ అని ఉంది. ఆ కోరమండల్ మంట అంట, ఇంకా అది వెలుగుతూనే ఉంటుందంట. అలాగా
అఖండ జ్యోతి లాగా
ఎంత పెద్దది ఉందో అది మొత్తం. అదంతా అదే ఫ్యాక్టరీ అనమాట, కోరమండల్ ఫ్యాక్టరీ. షూ ఏంటి చేతికి వేసుకుంటున్నావు కాలుకు కదా?
అంటే మా లిఫ్ట్
అరే అలీ
లిఫ్ట్ ఊగిపోద్ది.
ఊగిపోయింది.
అలీ అలా కాదు, ఒంగుని వేసుకోరా అలీ, ఒంగును ఒంగుని
ఎంత కష్టపడి చెప్తావు వెళ్తున్నావు.
ఒంగుని వేసుకోరా.
జీవితంలో
అయినా
అవి బాబు బాబు
నాకు
నిలబడేసామంటే చాలా గొప్ప తెలుసు. నేను వేయలేను, నేను కూర్చోవాలి మెట్ల మీద.
ఆడు వేయలేదురా, జస్ట్ అలా పెట్టి తొక్కాడని తెలిపోయింది అది కాలు లోపలికి.
అంగ మళ్ళీ చేసాడు.
ఫైనల్గా రూమ్కి వచ్చేసాము. కష్టపడి వెతికితే చాలాసేపటికి రూమ్ దొరికింది. నైట్ అయిపోయింది కదా, అంత త్వరగా రూములు దొరకలేదు.
ఈడు ఎతకలేదు, మేమే ఎతికాం.
ఎక్స్ట్రా చేయకరే. ఫైనల్గా ఇదిగోండి రూమ్ దొరికింది. టీవీ ఉంది, ఏసీ ఉంది, అన్నీ ఉన్నాయి, టేబుల్స్ ఉన్నాయి. ఐదుగురికి ఒకటే రూమ్ అనమాట, ఎందుకంటే ఒక నైట్ కాబట్టి. ఐదుగురు ఏంటి సారీ ఆరుగురు.
అబ్బా తగులుతుందిరా. ఆల్ గుడ్. సెల్ఫ్లు కూడా ఇచ్చారు, ఇందులో ఏమైనా దొరికితే బాగున్ను. హే పేపర్లు ఉన్నాయి చదువుకోరా. ఇటు పక్క చూసుకుంటే అద్దం, వాష్రూమ్ పర్లేదు, ఎంత మించి ఎక్స్పెక్ట్ చేయట్లేదు నేను ఇక్కడ ఈ ఏరియాలో. Okay, all fine, all good, nice ceiling, nice fan. AC చల్లగవుతుందా?
ఆడే వేసాడు పెద్ద మనిషి.
నేను కదా అనేసి
ఆడి దగ్గర
ఏసీ చల్లగా
ముందు ఏసీ కూల్ అవుతుందో చూడరా బాబు.
బాగానే అవుతుంది మాయా.
అవుతుందిరా బాబు, చల్లగా అవుతుందిరా బాబు.
వేసాడు
ఒరే ఇది మామూలుగా అయితే ఈ రంగు ఉండదు గారు ఇక్కడ.
స్పెషల్ మన కోసమే చేశారు.
అంటే ఇది ఓయో కాదు కదా, సారీ.
అంటే ఇది రెడ్ కలర్ కదా.
ఎన్నిసార్లు వెళ్ళావండి ఓయల్?
లేదు లేదు ఏ లేదు లేదు ఏం లేదు కానీ ఓకే, ఆల్ ఫైన్, ఆల్ సెట్ ప్రస్తుతానికైతే. ఇప్పుడే స్నానం చేసి వచ్చాను. టైం వచ్చేసరికి నైట్ 1 అవుతుంది. ఫుల్ అలసిపోయామ్మాయ. అలాగ గోరువెచ్చని నీళ్ళతో స్నానం చేస్తే ప్రశాంతంగా ఉంది. వచ్చి అలా కూర్చుని ఫోన్ ఓపెన్ చేయగానే ఒక న్యూస్ చూశాను. బెంగళూరులో మన ఆర్సీబీ కప్పు తీసుకుని అక్కడ ర్యాలీ అయి చేసినప్పుడు తొక్కిసలాటలో దగ్గర దగ్గరగా 11 మంది చచ్చిపోయారంట. అది వినగానే అసలు ఏదోలా అనిపించింది. అభిమానం ఉండొచ్చు కానీ దాంతోపాటు కొంచెం ఇది కూడా ఉండాలి. ఏంటంటే ఎక్కువ అక్కడికి వెళ్తే తొక్కిసలాట జరుగుతుంది, జనం ఎక్కువ ఉన్నప్పుడు అంటే వెనక్కి వచ్చేయచ్చు. అయినా సరే చూడాలి, చెయ్యాలి, అదే సెలబ్రేషన్స్తో పాల్గొనాలి అని చెప్పేసి ప్రతి ఒక్కరికి ఉంటుంది. ఇంకేం చేస్తాం, టైం బ్యాడ్. ఇప్పుడు వాళ్ళ ఫ్యామిలీ గురించి ఆలోచిస్తేనే చాలా బాధ అనిపిస్తుంది. తిరిగే తిరిగే మనుషులు అలా తొక్కిసలాట్లో చనిపోవడం అనేది అసలు చాలా దారుణం. ఇదేమన్నా ఆర్సీబీ వాళ్ళు ఏమన్నా ఎంతమంది జనం వస్తారని హ్యాపీ కూడా ఉండదు, ఎందుకంటే ఇది విన్న తర్వాత వాళ్ళ మూడంతా ఖరాబ్ అయిపోద్ది. అది భయ మ్యాటర్. రేపు వచ్చేసరికి మ్యారేజ్, అది చూసుకుని బయలుదేరిపోవాలి. రేపు కూడా ఫుల్ జర్నీ. ఈ వ్లాగు చేయగలిగినంత చేశాను బిజీ టైంలో కూడా. హోప్ మీరు అర్థం చేసుకుంటారు అనుకుంటున్నాను. ఈ వ్లాగ్ అయితే ఇక్కడితో ఎండ్ చేసేస్తున్నాను మాయ. ఇక్కడ దాకా వీడియో చూసుంటే లైక్ చేయడం మర్చిపోద్దు. మళ్ళీ రేపు పొద్దున్న 8ంటికి ఇంకొక వ్లాగ్లో కలుద్దాం. అప్పటి వరకు ఉంటాను మరి. జై హింద్.